రీసెంట్గా వచ్చిన మహావతార్ నరసింహ మూవీ అందరూ చూసే ఉంటారు. ఆ సినిమాలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులకు విష్ణుమూర్తికి విరోధంలా చూపించారు కదా. అసలు హిరణ్యాక్ష హిరణ్యకశిపులకు విష్ణుమూర్తి అంటే ఎందుకంత పగ? ఈ వీడియోలో తెలుసుకుందాం. వైకుంఠంలో జయ విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు ఉండేవారు. వారిద్దరూ విష్ణువుకి పరమ భక్తులు. నిరంతరం ఆయన సన్నిధిలో ఉంటూ శ్రీహరిని సేవిస్తూ తరించేవారు. మహావిష్ణువు దర్శనానికి వచ్చేవారిని వీరిద్దరూ కలిసి విషయం తెలుసుకుని లోపలికి అనుమతించేవారు. అలా ఒకరోజు బ్రహ్మమానస పుత్రులైన సనకా సనందన మహర్షులు మహావిష్ణువు దర్శనానికి వచ్చారు. యోగశక్తితో సమస్త లోకాలను సంచరించే ఈ మహర్షులకు ఎప్పుడూ 5 ఏళ్ల వయసు బాలురుగా కనిపించే వరం కూడా ఉంది. వైకుంఠానికి చేరుకున్న ఆ మహర్షులు 6 ద్వారాలు దాటి 7వ ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడే ఉన్న జయా విజయులు అడ్డగించారు. వారి గొప్పతనాన్ని గ్రహించలేని జయా విజయులు వారు నిజంగానే పసిపిల్లలు అనుకొని కొంచెం చులకనగా చూశారు. దాంతో ఆగ్రహించిన సనకా సనందులు వారిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించారు. మునుల శాపానికి భయపడిన జయా విజయులు తాము చేసిన అపచారాన్ని మన్నించమని కోరారు. ఆ శ్రీ మహావిష్ణువుని చూడకుండా మేము అస్సలు ఉండలేము, మాకు శాప విమోచనం ఇవ్వండి అని ఎంతో వేడుకున్నారు. జరిగినదంతా విన్న విష్ణుమూర్తి బయటకు వచ్చి ఇలా పలికారు. తమ సేవకులు చేసింది తప్పేనని, శిక్ష అనుభవించి తీరాల్సిందేనని మునులతో చెప్పగా మహావిష్ణువుకి నమస్కారం చేసుకుని మునులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అప్పుడు జయా విజయులు విష్ణుమూర్తి పాదాలపై పడి మాకు శాప విమోచనం కలిగించండి అని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వారి శాపానికి తిరుగులేదు, అనుభవించి తీరాల్సిందే అని చెప్పగా జయా విజయులు బోరున విలపిస్తూ మిమ్మల్ని విడిచి మేము అస్సలు ఉండలేము, మాకు ఎలాగైనా శాప విమోచనం కలిగించండి అని ప్రాధేయపడ్డారు. వారు అంతగా అర్థించడంతో విష్ణుమూర్తి వారికి అభయమిస్తూ ఓ పరిష్కారం చెప్పాడు. 7 జన్మల్లో విష్ణుమూర్తి భక్తులుగా ఉండటం ఒక మార్గమైతే, 3 జన్మల్లో రాక్షసులుగా పుట్టి విష్ణుమూర్తికి బద్ధ విరోధులుగా ఉంటూ విష్ణుమూర్తితో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణించటం ఒక మార్గం. అది విన్న జయా విజయులు 7 జన్మలు మీకు దూరంగా ఉండాలా అనుకుంటూ 3 జన్మల్లో రాక్షసులుగా పుట్టి మీ చేతిలో మరణించి మిమ్మల్ని త్వరగా చేరుకునే మార్గం ఇదే కదా అనుకుని ఒక జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, ఒక జన్మలో రావణ కుంభకర్ణులుగా, మరొక జన్మలో శిశుపాల దంతవక్రులుగా జన్మించారు. కృతయుగంలో వరాహస్వామి చేతిలో హిరణ్యాక్షుడు, నరసింహస్వామి చేతిలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో రాముడి చేతిలో రావణ కుంభకర్ణులు, ద్వాపరయుగంలో కృష్ణుడి చేతిలో శిశుపాల దంతవక్రులు మరణించి యథావిధిగా వారి స్థానానికి వారు వెళ్లి విష్ణుమూర్తిని సేవించుకున్నారు.